CityNews కి స్వాగతం.
ఇట్లా టీబీ వచ్చి సంవత్సరం అవుతుంది. ఎవరు అన్నది అన్ని దగ్గరలో తీయ ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఈ ఒక కొంతమంది చెప్పారు ఇట్లా శివన్న సాయం చేస్తాడు అని చెప్తే, సరే శివన్న ఇట్లా సంగతి అని మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆలోచించుకొని మమ్మల్ని కనుక్కొని మా పరిస్థితులు చూసి ఇక్కడికి వచ్చి మిషన్ ఇప్పించండి, మాకు సాయం చేసిండు. మేము ఎప్పటికీ మర్చిపోము ఆయన, లైఫ్ లాంగ్ జీవితాంతం గుర్తుపెట్టుకుంటాం.
ఈరోజు ఈ యొక్క చంద్రయ్య గారు నిరుపేద కుటుంబానికి సంబంధించిన రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితుల్లో ఉన్న పర్సన్కు అతనికి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి నాకు ఒక టూ డేస్ బ్యాక్ వాళ్ళ భార్య పద్మ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, శివన్న నేను ఇట్లా పలానా ఏరియా నుంచి మాట్లాడుతున్నా అని చెప్పి చెప్పారు. ఏంటిదమ్మా సంగతి అని అంటే, అన్న నా భార్య నా భర్తకు కొంచెం ఆరోగ్యం బాగాలేదన్న, దయచేసి మీరు ఏదైనా సహాయం చేస్తారా అని చెప్పి మీకు ఫోన్ చేసి ఫోన్ చేశానని చెప్పింది. చెప్పగానే సరే అమ్మ నేను ఇంటికి వచ్చి చూస్తాను, చూసిన తర్వాత నాకు తోచిన సాయాన్ని నేను చేస్తానమ్మా అని చెప్పి మాటిచ్చి చెప్పిన అరగంట లోపే నేను ఇక్కడికి రావడం జరిగింది. చూస్తే ఇక్కడ ఆక్సిజన్తోనే అతను ప్రజెంట్ అతను బతుకుతున్నాడు. అయితే వీళ్ళు ఆల్రెడీ త్రీ ఫోర్ మంత్స్ నుంచి ఆక్సిజన్ మిషన్ మీద నెలకు ఐదారు వేల రూపాయల రెంట్తోనే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆమె పాచి పనులు చేసి ఆమె జీవనం జ గడుపుతుంది. మరి ఆమెకు వచ్చేది నెలకు ఐదారు వేల కంటే ఎక్కువ రావు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు గెటిన్ కావాలంటే కాలేరు. కాబట్టిగా నేను ఒకటే ఆలోచించాను, అమ్మ నీకు ఏం కావాలని అడిగాను. అడిగితే అమ్మ ఏం చెప్పిందంటే, అన్న మీరు దయచేసి మా ఆయన యొక్క జీ బతకాలంటే ఆక్సిజన్ మిషన్ ఉంటే ఆయన బతుకుతారన్న, మా కుటుంబాన్ని మీరు కాపాడాలన్నా అని ఆమె నాకు రిక్వెస్ట్ చేసింది. నేను ఒకటే మాట ఇచ్చిన, ఓకేనమ్మా నీకు ఈ మిషన్ త్రీ డేస్ లోపల నేను మీకు తీసుకొచ్చిస్తానమ్మా, మీరు ఏం టెన్షన్ పడద్దని చెప్పి ఇవాళ ఆ మిషన్ వాళ్ళకు అందజేయడం జరిగింది.